ఒక ఊరు. ఆ ఊర్లో సుబ్బన్న అనే రైతు ఉండేవాడు. ఆయనకి కొద్దిపాటి పొలం, కొన్ని ఆవులు ఉండేవి. పంటలో కంటే పాలలోని త్వరితమైన రాబడి ఉండటం చేత తన దగ్గరున్న ఆవుల సంఖ్యను ఎక్కువ చేసుకున్నాడు సుబ్బన్న. చివరికి సుబ్బన్న దగ్గర ఆవుల సంఖ్య ఎంత ఎక్కువైందంటే ఆయనకి ఇక తన ఆవుల్లో ఒకదాన్ని కొట్టెం బయట కట్టేయక తప్పలేదు. కొట్టెంలో చోటు లేదు మరి. తన దగ్గరున్న ఆవులన్నిటిలోకి అనుకువైన ఒక సన్నటి ఆవును బయట కట్టేస్తున్నాడు ఇప్పుడు సుబ్బన్న. ఆవు చాలా మంచిది. అది ఎంత మంచిదంటే ఏ సమయంలో అయినా పాలిచ్చేది మంచిగా. దూడను వదలాల్సిన పని లేకుండానే పాలిచ్చేది సాధువైన ఆవు అది. సుబ్బన్న దగ్గర ఒక మంచి కోడిపుంజు కూడా ఉండేది. రోజు ఇంకా తెల్లవారకుండానే అది తన గంభీరమైన కూతతో వీధిలోని వారందరినీ నిద్రలేపేది. ప్రతిరోజు ఆ కోడిపుంజు కూసే మూడవ కూతకు సుబ్బన్న మేలుకొని పాలు పిండటానికి కొట్టంలోకి పోయేవాడు. సుబ్బన్న దినచర్య గమనించిన పక్కింటి ఆమె పిసినారి పుల్లమ్మకు ఒక దురాలోచన వచ్చింది. ఇక ఆమె రోజు తొలి కూత కోడి కూతకే మేలుకోవటం మొదలుపెట్టింది. లేచిన వెంటనే గబగబా సుబ్బన్న దొడ్లోకి పోయేది. కొట్టం బయట కట్టేసి ఉండిన ఆవు పాలన్నీ చకచక పిండేసుకుని ఇంటికి పారిపోయేది. పాపం మూడో కోడి కూతకు మేలుకున్న సుబ్బన్న దొడ్లోకి పోయి చూస్తే బయట కట్టేసిన ఆవు పాలిచ్చేది కాదు. కారణం అర్థం కాక సుబ్బన్న అయోమయంలో పడిపోయాడు. ఓ నాలుగు రోజులు ఇక లాభం లేదని తనే స్వయంగా కాపలా ఉండి ఒక రాత్రంతా మేలుకుని చూశాడు. మాయమవుతున్న ఆవు పాలన్నీ ఎటుపోతున్నాయో తెలుసుకునేందుకు కోడి కూసిందో లేదో ఒక స్త్రీ రూపం దొడ్లో ప్రత్యక్షమైంది. అది నేరుగా ఆవు దగ్గరికి వెళ్ళి ఆత్రంగా పాలన్నీ పిండుకున్నది. ఆ పైన ఆ ఆకారం పక్కనే ఉన్న పుల్లమ్మ ఇంట్లోకి పోయింది. చూస్తున్న సుబ్బన్నకు విషయం అర్థమైంది. రోజు పాలన్నీ పిండుకుపోతున్న పుల్లమ్మకు గట్టి గుణపాఠం చెప్పాలనుకున్నాడు. ఆ రోజునే కోడిపుంజుని తన బంధువుల ఇంటికి పట్టించి పంపించాడు. చీకటి పడుతుండగా తన వీధిలో ఉండే చాకలి పుల్లన్న ఇంటికి వెళ్ళి అతని గాడిదను ఒక రాత్రికి తన దొడ్లో కట్టేసుకుంటానని అడిగాడు. సుబ్బన్న అయితే పశువులకు మంచి పచ్చిగడ్డి వేస్తాడు. గాడిదకి ఆ రాత్రి పండగే మరి. అందుకని ఒక రాత్రి ఏమిటి, ఎన్ని రాత్రులైనా సరే పట్టుకు పొమ్మన్నాడు పుల్లన్న. ఇక సుబ్బన్న రోజు కొట్టం బయట ఆవును కట్టేసే స్థానంలో ఆ గాడిదను కట్టేసి దానికి బాగా పచ్చిగడ్డి వేశాడు. దొరక్క దొరక్క పచ్చిగడ్డి దొరకటంతో కడుపుబ్బర కడుపుబ్బేటట్టు తిన్నది ఆ గాడిద. చీకట్లో ఎవరైనా చూస్తే దాన్ని ఆవే అనుకుంటారు. అన్నీ అమర్చిన తర్వాత సుబ్బన్న ఒక మూలన చోటు చూసుకుని హాయిగా నిద్రపోయాడు. ఇక మరునాడు తెల్లవారుజామున కోడి కూయలేదు. రోజు సరైన సమయానికి వచ్చే పుల్లమ్మ ఆ రోజు కాస్త తడబడి అయ్యో చాలా ఆలస్యమైంది అన్నట్లు గబగబా దొడ్లోకి ప్రవేశించి నేరుగా ఆవు దగ్గరికి పోయింది. ఆత్రంలో దాని ఆకారాన్ని కానీ పరిమాణాన్ని కానీ గమనించకుండానే పాలు పిండేందుకు కూర్చుంది. అలా కూర్చుందో లేదో ధబీమని ఒక గట్టి శబ్దం, ఆ వెంటనే తంగుమన్న ఇత్తడి కుండ శబ్దం. అయ్యో అంటూ బెదురుకున్న గాడిద పుల్లమ్మను మళ్ళీ మళ్ళీ ఒళ్ళు హూనం చేసేసింది. దొంగ దొరికిపోయింది. తన తప్పుకు పరిహారంగా పుల్లమ్మ ఒక వారం రోజుల పాటు సుబ్బన్న గొడ్లకు ఉచితంగా చాకరీ చేయవలసి వచ్చింది. దానికి తోడు విరిగిన ఎముకలు సరిచేసుకునేందుకు చాలా డబ్బులు ఖర్చు అయినాయి.